నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital Manam T V. నేను మీ లాస్య. ఎస్, కనిపిస్తుంది వీడియోలో చక్కగా పవన్ కళ్యాణ్ గారు అండ్ చాలామంది రాజకీయ నాయకులు కావచ్చు, సినీ తారలు కావచ్చు, వైఎస్ షర్మిల గారి కొడుకు ఎంగేజ్మెంట్కి వెళ్ళడం జరిగింది. అండ్ వాళ్ళ కొడుకు అందరికీ తెలిసిందే, షర్మిల గారి తాతగారు రాజారెడ్డి గారి పేరు పెట్టుకున్నారు. అండ్ ఇటీవలే వాళ్ళు యుఎస్లో ప్రేమించుకొని అండ్ ఎంగేజ్మెంట్ దాకా వచ్చింది. సో ఇప్పుడు ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లో ఎలా జరుగుతున్నాయో అందరికీ తెలుసు. పోటాను పోటీగా జరుగుతున్నాయి. ఒక పక్క టీడీపీ జనసేన కూటమిగా మారిపోయింది. అండ్ అలాగే కాంగ్రెస్ షర్మిల గారికి పీసీసీ అధ్యక్ష పదవిని కట్టబెట్టింది. అండ్ ఒక పక్క చూస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ముమ్మరంగా ప్రచారం సాగిస్తున్నారు. సో వీళ్ళందరినీ చూసుకున్నట్లయితే మనము ఎలక్షన్స్లో ఎలా జరుగుతోంది, ఏంటి రాజకీయ పరంగా ఒకరినొకరు దూషణలు చేసుకుంటూ ఆరోపణలు చేసుకుంటూ ఉన్న ఈ సమయంలో వైఎస్ షర్మిల గారు అందరినీ ఒక వేదిక మీదకి తీసుకురావాలి అని అనుకున్నారు. సో అదేవిధంగా సో తను అందరికీ ఆహ్వానం పంపించింది. అందులో భాగంగానే పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చారు. ఒక్కసారి ఈ విజువల్స్ చూడండి. ముఖ్యంగా వైఎస్ఆర్ గారి ఫ్యామిలీ నాకు తెలిసి చాలా ఏళ్ళ తరువాత ఇలా ప్రతి ఒక్క పార్టీలో ఉన్న ప్రతి ఒక్క సభ్యుల్ని కలవడం జరుగుతుంది. సో జగన్మోహన్ రెడ్డి గారిని చూసుకున్నట్లయితే ఇంతవరకు అంటే తను టర్మ్ ఏదైతే కంప్లీట్ అయిందో ఫైవ్ ఇయర్స్, ఆ ఆ మధ్యలో ఒకే వేదికను పంచుకోవడం ఎప్పుడూ చూడలేదు. ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, లోకేష్ బాబు గారు కావచ్చు, వీళ్ళెవరూ ఒక వేదికని పంచుకోలేదు. కానీ షర్మిల గారు ఇలా వైఎస్ఆర్ ఫ్యామిలీ నుంచి వచ్చిన షర్మిల గారు ఇలా తన కొడుకు రాజారెడ్డి ఎంగేజ్మెంట్కి పవన్ కళ్యాణ్ గారిని పిలవడం జరిగింది. అండ్ అలాగే ఇంకా చాలా విజువల్స్ ఉన్నాయి మనం చూసుకున్నట్లయితే. ప్రస్తుతం ఇప్పుడు టాక్ ఆఫ్ the టౌన్గా మారిపోయింది రాజారెడ్డి ఎంగేజ్మెంట్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల గారికి మధ్య వైరం నడుస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అది ఆస్తి తగాదాలు కావచ్చు, లేకపోతే రాజకీయ పరంగా కొన్ని ఎంపీ సీట్ ఇవ్వలేదని చెప్పో, రాజకీయ పరంగా కూడా ఏవో కొన్ని ఇబ్బందులు అని కారణాలు ఉన్నాయి వాళ్ళు గొడవ పడ్డానికి. అండ్ వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు కూడా ఒకందుకు కారణం అని చెప్పవచ్చు. సో ఇవన్నీ బేరీజు వేసుకుంటే వాళ్ళు నిజంగానే కలుస్తారా, కలిసి మాట్లాడుకుంటారా, ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటున్న తరుణంలో వైఎస్ షర్మిల గారు ఎంగేజ్మెంట్కి జగన్మోహన్ రెడ్డి గారిని పిలవడం జరిగింది. సో చక్కగా ఆయన బా వైఎస్ భారతితో వచ్చి అటెండ్ అవ్వడం కూడా జరిగింది. ఆ విజువల్స్ కూడా అందరూ చూశారు. సో ఇప్పుడు చూసిన దాని ప్రకారం అయితే ఎంగేజ్మెంట్ అయిన తర్వాత చూసిన దాని విజువల్స్ ప్రకారం అయితే రాజకీయంగా పరంగా మాత్రమే వీళ్ళందరూ గొడవలు పడతారు, లేకపోతే ఒకరినొకరు దూషించుకుంటారు, లేకపోతే ప్రజల సమస్యల గురించి పరిష్కరించుకుంటారు, లేకపోతే చర్చించుకుంటారు అన్నది క్లియర్ కట్గా అందరికీ అర్థమైంది. పర్సనల్గా ఎవరైతే ఉన్నారో ఫ్యామిలీస్ పరంగా అందరూ ఒకటే. సో ఇది కేవలం రాజకీయ ప్రొఫెషనల్గానే చూడాలి, పర్సనల్ గ్రడ్జెస్ పెట్టుకోకూడదు అన్న ఒక విషయం అయితే తేటతెల్లం అయిపోయింది. సో ముఖ్యంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు రావడము, వాళ్ళు చక్కగా మాట్లాడుకోవడము, ఎస్పెషల్లీ టీడీపీ జనసేన ఒక కూటమిగా మారిన దగ్గర నుంచి అగెయిన్స్ట్ వైఎస్ జగన్ పోరాటం చేస్తూనే ఉన్నారు. అండ్ మనకు అందరికీ తెలిసిన సంగతే, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ గారు ఎంతలా జగన్ రెడ్డి గారి మీద ఊగిపోతున్న సంగతి అందరికీ తెలిసిందే. బట్ స్టిల్ అవన్నీ పక్కన పెట్టేసి షర్మిల గారు పిలవడం జరిగింది, ఆయన కూడా చక్కగా వచ్చి అటెండ్ అవ్వడం జరిగింది. దీంతో పాటు ముఖ్యంగా హైలైట్ అయిన విషయం ఏంటంటే చాలామంది అనుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు వస్తారా ఎంగేజ్మెంట్కి, అసలు వాళ్ళు కలుస్తారా అని. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ తను సెకండ్ పత్రిక ఏదైతే ఫస్ట్ మొదటి పత్రిక పెళ్లి పత్రిక ఏదైతే ఉందో, పెళ్లి ఆహ్వాన పత్రిక ఇడుపులపాయలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సమాధి మీద పెట్టడం జరిగింది. అలాగే సెకండ్ ఇన్విటేషన్ జగన్మోహన్ రెడ్డి గారికి మా అన్నకి ఇవ్వడం జరగా జరగాలి అనుకుంటూ వెళ్ళి ఇచ్చింది. అంతే బాధ్యతతో అన్న కూడా రాజకీయ విషయాలన్నీ పక్కన పెట్టి, ఆస్తి తగాదాలు కావచ్చు, ఏ గొడవలు అన్నీ పక్కన పెట్టేసి మేనల్లుడిని ఆశీర్వదించడానికి వచ్చిన విజువల్స్ కూడా చాలామంది చూశారు. అండ్ వాళ్ళు చక్కగా హ్యాపీగా ఉన్నారు. బట్ స్టిల్ అందులో ముఖ్యంగా వైఎస్ విజయమ్మ గారి మొహాన్ని చూస్తే అందరికి అర్థమవుతుంది కొడుకు వచ్చిన ఆనందం ఎంతో ఉంది అని. సో ఆ రోజు కన్నీరు మున్నీరై బయటకు వచ్చిన తను ఇప్పుడు కొడుకుని అలా చూడడము ఎంతో ఆనందదాయకంగా ఉంది. సో ఓవరాల్గా ఏపీ ఎలక్షన్స్లో ఎంత హోరాహోరీగా పోటీ జరుగుతున్నా పర్సనల్ విషయాలు, ఫ్యామిలీ విషయాలు వచ్చేసరికి ప్రతి ఒక్కరు మేము ఒకటే, అందరము కలిసి వేడుకని జరుపుకుంటాము అన్న సంగతి తెలిసిపోయింది. కానీ ఇక్కడ రాజకీయ కోణం కూడా అందరూ ఆలోచించడం, అందరూ అనాలిసిస్ చేయడం, అందరూ డిస్కస్ చేయడం స్టార్ట్ చేసింది. నిజంగానే వీళ్ళు గొడవ పడ్డారా, లేకపోతే బయట రాజకీయ వ్యూహాల కోసం ఇలా గొడవ పడినట్టు నటిస్తున్నారా అన్న ఒక వాదన కూడా వస్తుంది. బట్ ఏదైతే ఏమి అవన్నీ పక్కన పెట్టేసి చక్కగా ఫ్యామిలీ ఫంక్షన్స్కి ఇరువురు అటెండ్ అవ్వడం, అలాగే రాజకీయ నాయకులు ఎవరైతే ప్రతిపక్షాల్లో ఉన్నారో వాళ్ళు కూడా వచ్చి అటెండ్ అవ్వడం, చక్కగా నవ్వుకుంటూ మాట్లాడడం, ఇవన్నీ చూస్తుంటే ఒక హెల్దీ వాతావరణం అయితే ఏర్పడింది. సో ఇంకొన్ని రోజులు అయితే ఏపీ ఎలక్షన్స్ స్టార్ట్ అవబోతున్నాయి. సో ఎవరు ఎవరిని గెలిపిస్తారు, ఎవరికి ఎవరు మద్దతు ఇస్తారు అనేది ఇంకా క్వశ్చన్ మార్క్గా ఉంది. ఎందుకంటే మనం చూసాం తెలంగాణ ఎలక్షన్స్లో చివరి నిమిషంలో వైఎస్ షర్మిల గారు విరమించుకొని కాంగ్రెస్కి మద్దతు ఇచ్చారు. సో ఇప్పుడు డైరెక్ట్గా కాంగ్రెస్లో జాయిన్ అయిపోయారు, ఏపీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఏపీలో. ఇప్పుడు టీడీపీ అండ్ జనసేన ఒక కూటమి, అండ్ ఏపీలో షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అండ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, వీరు ముగ్గురు కలిసి ఒక వేదికను పంచుకున్నారు ఇవాళ. అది చాలా సంతోషకరమైన విషయం. దాంతో పోలిస్తే ఇప్పుడు ఎలక్షన్స్ ఎలా జరగబోతాయి, పర్సనల్ గ్రజెస్ లేకపోతే ఇవన్నీ పక్కన పెట్టేసి చక్కగా రాజకీయాల్లో ఎలా రాణిస్తారు అండ్ ఎటువంటి పరిణామాలు ఇంకా ఏపీ ఎలక్షన్స్లో చోటు చేసుకుంటాయి, ఎవరి ప్రభావం ఏపీ ఎలక్షన్స్ రిజల్ట్స్ మీద ఉంటాయని మాత్రం వేచి చూడాలి.